ఇంకొక కుట్ర చేస్తుంది ఈరోజు కాళేశ్వరం మీద మోటార్లు ఆన్ అండ్ ఆఫ్ చేస్తుంది ఇవేమి ఇంట్లో ఉండే మన వన్ హెచ్పి మోటార్లు కావు కదా ఇవి ఒక్కొక్క మోటార్ టూ హండ్రెడ్ మెగావాట్స్ వన్ ఫిఫ్టీ మెగావాట్స్ మోటార్లు ఇవి ఒక మోటరు ఒక జిల్లాకు ఎంత కరెంటు సరఫరా అవుతుందో జిల్లా మొత్తం ప్రజలు వాడే కరెంటు ఒక మోటర్కు సమానం వీళ్ళు ఏం చేస్తుండ మోటార్లను ఆన్ అండ్ ఆఫ్ ఆన్ అండ్ ఆఫ్ చేస్తున్నారు ఆన్ అండ్ ఆఫ్ చేస్తే బెయిరింగ్లు దెబ్బతింటాయి ఇవి అట్లా వీళ్ళు ఏం చేస్తుండ్రు పొద్దున ఏడు గంటలకు స్టార్ట్ చేస్తుండ్రు సాయంత్రం ఐదింటికి బంద్ పెడుతున్నారు మోటార్ పొద్దున ఏడింటికి స్టార్ట్ స్టార్ట్ చేసి ఐదింటికి బంద్ పెట్టుకున్నారు ఎందుకు ఐదింటి తర్వాత కొంచెం కరెంట్ పీక్ లోడ్ ఉంటుంది అందరం లైట్లు వేస్తాం సాయంత్రం పూట ఇండ్లల్లో కరెంట్ వాడతారని ఇది బంద్ పెడుతుంది మళ్ళీ పొద్దుగాల ఏడు ఎనిమిది గంటలకు మెల్లగా స్టార్ట్ చేస్తుండ్రు ఇట్లా రోజుకు రెండు సార్లు ఆన్ అండ్ ఆఫ్ చేస్తే మోటార్ల బెయిరింగ్లు దెబ్బతింటాయి మోటార్లు పనికి రాకుండా అయితే ఇంజనీరింగ్ నిపుణులను అడగండి ఎక్స్పర్ట్స్ అడగండి ఇప్పటికే బీహెచ్ఎల్ మిమ్మల్ని హెచ్చరించింది మోటార్లు సరఫరా చేసిన బీహెచ్ఎల్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించింది ఇట్లా మీరు మోటార్లు ఆన్ అండ్ ఆఫ్ చేస్తే ఇవి కాలిపోతాయి బిడ్డ అని మిమ్మల్ని హెచ్చరించింది అంటే మీరు ఏంది మీ ఉద్దేశం ఊకి ఆన్ అండ్ ఆఫ్ చేసి మోటార్ల బేరింగ్లు దెబ్బతిని మోటార్లు పనికిరాకుండా అయితే మళ్ళీ బదనామిత్తాలని ఒక కుట్ర చేస్తా ఉన్నారు మీరు బీహెచ్ఎల్ మీకు చెప్పలేదా మిమ్మల్ని హెచ్చరించలేదా కాళేశ్వరం మోటార్లు ఎప్పుడైనా సరే ఫుల్ నడపాలి ఏం చేస్తుంది ఇప్పుడు నంది మేడారం పంప్ హౌజ్ లో కానీ గాయత్రి పంప్ హౌజ్ లో గాని ఆన్ అండ్ ఆఫ్ చేస్తుండ్రు ఒకసారి ఉత్తమ్ కుమార్ రెడ్డి రేషన్ కార్డులు పంచడానికి చొప్పదండి వేయడు జనం తిరగబడతారు నీళ్లు ఉన్నాయి మోటార్లు ఎందుకు ఆన్ చేస్తలేవని పొద్దుగా లాంజ్ చేసిండ్రు ఉత్తమ్ కుమార్ రెడ్డి హెలికాప్టర్ దిగి రేషన్ కార్డులు పంచి మళ్ళీ హెలికాప్టర్ ఎక్కడ మోటార్లు బంద్ చేసిండ్రు మొన్న ఓ రోజు కూడా మోటార్లు పొద్దుగా లాంజ్ చేశారు సాయంత్రం బంద్ చేసిండ్రు నిన్న మొన్న కూడా రెండు బంద్ రెండు ఆన్ చేస్తుండ్రు ఒకటి బంద్ చేస్తుంది ఒకటి ఆన్ చేస్తుండ్రు రెండు బంద్ చేస్తుండ్రు ఇదేంటి పిచ్చి పని ఈ పద్ధతిలో మోటార్లు నడిపితే అది కాళేశ్వరం మోటార్లు దెబ్బతింటాయి మీ బిహెచ్ఎల్ వాళ్ళని అడగండి ఎక్స్పర్ట్స్ అడగండి ఇంజనీరింగ్ నిపుణులను అడగండి కంటిన్యూస్ గా మోటార్లు నడపాలి ఎప్పుడైనా ఈ ఆన్ అండ్ ఆఫ్ పద్దతుల్లో మీరు నడిపితే అనవసరంగా మోటార్లు కాలిపోతే రాష్ట్రానికి రైతులకు నష్టం జరుగుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం